ఒకప్పుడు యూత్ని అట్రాక్ట్ చేస్తూ వన్ ఆఫ్ the best పేరుగా గుర్తింపుని అందుకున్న షణ్ముఖ్ దీప్తి ఎవరైనా ఇట్టే గుర్తుపడతారు. ఇక షణ్ముఖ్ అంటే దీప్తి, దీప్తి అంటే షణ్ముఖ్ అన్నంత క్రేజ్ని కూడా దక్కించుకున్నారు. ఆ క్రేజ్తోనే బిగ్ బాస్ హౌస్ లోపలికి ఇద్దరు కూడా అడుగు పెట్టారు. కానీ ఆ బిగ్ బాస్ ఆఖరికి వీళ్ళ జీవితాలనే మార్చేసింది. ఇక షణ్ముఖ్ హౌస్ లోపలికి వెళ్ళి గేమ్ ఆడడం ఆపేసి శ్రీరి హనుమంత్ పై పెట్టిన ఇంట్రెస్ట్ ఆఖరికి షణ్ముఖ్ దీప్తిల బ్రేకప్కి కారణమవుతూ వచ్చింది. ఈ స్టోరీ అంతా అందరికీ తెలిసాక వీరిద్దరూ పైన మరింత ఇంట్రెస్ట్ పెరిగిపోతూ వచ్చింది. కానీ షణ్ముఖ్ జస్వంత్ కెరియర్ మాత్రం బాగా డ్రాప్ అయిపోతూ కనిపించింది. ఆ తర్వాత నుండి సోషల్ మీడియాలో కాంట్రవర్సీస్ లేవు, చేతి నిండా ఆఫర్స్ లేవు. అలా షణ్ముఖ్ బాగా డౌన్ అయిపోతూ రావడంతో ఇక షణ్ముఖ్ని పూర్తిగా మర్చిపోయారు. ఇక దీప్తి సునైనా క్రేజ్ అంటే ప్రత్యేకంగా మాట్లాడనక్కర్లేదు. తన క్రేజ్ ఇప్పటికీ కూడా దూసుకుంటూ పోయినప్పటికీ కూడా షణ్ముఖ్తో ఉన్నంత క్రేజ్ అయితే ప్రస్తుతం దీప్తిది కూడా కనిపించట్లేదు. ఇక షణ్ముఖ్ తన కొత్త జీవితాన్ని మొదలుపెట్టిన విషయం రివీల్ చేస్తూ వచ్చేసాడు. ఇక తన పార్ట్నర్ బర్త్డే కావడంతో బర్త్డే స్పెషల్ గా కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ ని సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ వచ్చారు. అయితే అందులో తన పార్ట్నర్ ఫేస్ ని రివీల్ చేయకపోయినప్పటికీ కూడా తను తనకి ఎంత ఇంపార్టెంట్ అనే విషయాన్ని రివీల్ చేస్తూ కొన్ని పోస్టులను అయితే షేర్ చేసుకున్నారు. వాటిని చూసిన నెటిజన్స్ అయితే ఈ జంటకి కంగ్రాచులేషన్స్ చెప్తూ ఇక దీప్తి షణ్ముఖ్ పేరుకి మిస్ అవుతున్నాము అంటూ క్రేజీ కామెంట్స్ ని షేర్ చేశారు.